మనిషి జీవితంలో కష్టం అనేది సహజం. కష్టం కన్నీళ్ళనే కాదు, నిజాలను కూడా బయటకు రప్పిస్తుంది. దాపరికాల ముసుగును తొలగిస్తుంది. వాస్తవాలను వెలుగులో చూసేలా చేస్తుంది. కష్టం ఓ స్నేహితుడిలా నీలో ధైర్యాన్ని, సామర్థ్యాన్ని నీకు తెలియజేస్తుంది. నీ భవిష్యత్తుకు గమ్యాన్ని వెతికేలా కష్టం నీకు తెలియజేస్తుంది. కష్టానికి భయపడితే బతుకు నాశనం. కష్టాన్ని సవాలుగా తీసుకుంటే నీవే అందరికీ ఓ సందేశం అవుతావు. 10 మందిలో ఉన్నప్పుడు పట్టింపులు మర్చిపో, నలుగురిలో ఉన్నప్పుడు నవ్వడం నేర్చుకో, అయిన వాళ్ళందరితో ఆనందంగా ఉండటం నేర్చుకో, కష్టాల్లో ఉన్నప్పుడు కన్నీళ్లను ఓర్చుకో, చేసేది తప్పని తెలిస్తే అలవాటును మార్చుకో, గతం చేసిన గాయాలని మర్చిపో, నీ ముందున్న గమ్యాన్ని చేరుకో. మనిషి జీవితం అనేది ఒక యుద్ధం అని తెలుసుకో. స్థాయిని చూసేవారిని ఇంటికి పిలవద్దు, మర్యాదని ఇవ్వని వారిని ఇంటికి వెళ్ళవద్దు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ చెప్పవద్దు, విలువ ఇవ్వని వారితో అసలు ఏమీ మాట్లాడవద్దు, నోరు అదుపులేని వారికి ఏమీ చెప్పకు, అహంకారం చూపేవారిని అసలు కలవనే కలవద్దు. ఊరిలో వేప చెట్టు కరువైంది, ఇంట్లో చేదు అనుభవాలు ఎక్కువైపోయాయి, మాటలో తీపి కరువైంది, ఒంటిలో వ్యాధులు ఎక్కువైపోయాయి. జీవితం అనేది అన్నిటినీ పరిచయం చేస్తుంది. తిని ఖాళీగా కూర్చుంటేనే రోజులను, తినడానికి టైం దొరకని రోజులను, నిద్ర పట్టని రాత్రులను, నిద్ర లేని రాత్రులను, ఘోరమైన ఓటమిని, ఘనమైన గెలుపుని, ఆకాశానికి ఎత్తే అనుభవాన్ని, పాతాళానికి తొక్కేసే మోసాన్ని, బాధలో తోడుగా ఉండే బంధాన్ని, బాధించే బంధువులను వంగి వంగి దండాలు పెట్టించుకునే అధికారాన్ని, ఎవరి కంటికి కనిపించని దీనావస్థని జీవితం అన్నిటినీ పరిచయం చేస్తుంది. నీకు నచ్చినా నచ్చకపోయినా వీటి అన్నిటినీ జీవితంలో నువ్వు ఎదుర్కొని తీరాల్సిందే. ఖచ్చితంగా వీటిని నువ్వు పోరాడాల్సిందే. కష్టం మనకు మాత్రమే కనిపించే ఒక దెయ్యం లాంటిది. దాని గురించి ఎవ్వరికి ఎంత చెప్పినా నమ్మాలనిపించదు. కానీ కోపం ఎలా వచ్చి అలా వెళ్ళిపోయే భూకంపం లాంటిది. ఒక్క క్షణం కంటే ఎక్కువ ఉండదు, కానీ అది చేసే నష్టం జీవిత కాలం అవుతుంది. జీవితం ఒక రైలు ప్రయాణం లాంటిది. మొదట్లో అందరూ మనతోనే ఉన్నట్లు ఉన్నా ప్రయాణం అయిపోయేలోపు ఒక్కొక్కరు దిగిపోతూ ఉంటారు. మన కోసం ఎవ్వరూ ఆగరు అన్న నిజం మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి కష్టం, కోపం, జీవితం మూడు మనవే, కానీ మన అదుపులో ఎప్పుడూ అవి ఉండవు. మన మాట ఎప్పుడూ వినవు, మనకు అస్సలు చెప్పి కూడా రావు.
ప్రయత్నం అనేది ఎప్పుడూ వృధా కాదు. అది గెలుపు దిశగా చేసే ప్రయాణం. అడుగులు చిన్నవిగా కనిపించినా ముందుకు సాగడం ముఖ్యమే. అపజయాలు నీకు నిలువెత్తు పాఠాలు, వాటితోనే నిజమైన విజయం సొంతమవుతుంది. ఆత్మవిశ్వాసం నీకు అసలైన బలం, దాన్ని కోల్పోవద్దు మిత్రమా. సమయం కష్టంగా అనిపించినప్పుడే నిజమైన వీరులు ఎదురు నిలుస్తారు. గెలుపు కోసం మొదట నువ్వు నీకోసం నిలువు. ఆనందం అనేది వస్తువుల్లో ఉండదు, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడటంలోనే ఉంటాయి. ఎంత సాధించినా తృప్తి లేని జీవితం శాంతి అనేది అస్సలు ఉండదు. కాలంతో కరిగిపోయే ఆశల కోసం రక్త సంబంధాలను వదులుకోవద్దు. అశాశ్వతమైన ఆబండరాల కోసం జన్మనిచ్చిన తల్లిదండ్రులను వదులుకోకూడదు. అలా చేస్తే అన్నీ ఉన్నా అనాథలా మిగిలిపోవటం తప్ప వేరే ఏమీ లేదు. గెలవాలి అనే ఒక స్ఫూర్తితో పోరాడు, ఓడినా తట్టుకోగలవు. గెలిచి తీరాలి అన్న అహంతో పోరాడుకు, ఓడిపోతే తట్టుకోలేవు. అర్థం చేసుకోలేని వారి దగ్గర వాదన అనవసరం. లోపాలు వెతికే వారి దగ్గర వివరణ అనవసరం. అర్హత లేనివారు అనే మాటలకు వేదన అనవసరం. బంధం విలువ తెలియని వారి కోసం రోదన అనవసరమే. బంధం అంటే మాటలు మాట్లాడితే సంతోషం కలగాలి, కోప్పడితే భయం కలగాలి, కష్టం చేస్తే ధైర్యం ఇవ్వాలి, తప్పు చేస్తుంటే కసిరి సరిచేయాలి. అదే అసలైన బంధం. మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచివాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎదురు ప్రశ్న వేస్తామో అప్పటి వరకు చేసిన మంచితనమంతా మారిపోతుంది. మనకు ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు ఈ లోకంలో జనం. ఎప్పుడూ సంతోషంగా ఉండాలనే కోరిక కంటే ఉన్నంతలో సంతృప్తిగా బతకాలనే ఆలోచన చాలా చాలా విలువైనది. కష్టాలు తమ సామర్థ్యాన్ని బయటకు తీస్తే సుఖాలు మన బలహీనతలను బయటపెడతాయి. అవమానాలు ఒక మెట్టు ఎక్కేలా చేస్తాయి. నిందలు మన సహనానికి పరీక్షలు పెడతాయి. హేళనలు మాత్రం మన విజయానికి కారణమవుతాయి. కాబట్టి ఏ వచ్చినా తట్టుకునే ధైర్యాన్ని నీలో ఉంచుకో. నువ్వు గెలిచేవంత వరకు నీ కథ ఎవ్వరికీ అవసరం లే, ఎవ్వరు నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, నిరూపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా ఎవరైనా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. అప్పుడే నీ కథకు ఒక విలువ ఏర్పడుతుంది, నీకు ఒక మర్యాద వస్తుంది. విలువ లేని వారితో వాదించటం, వాళ్ళ మాటలకి స్పందించటం వల్ల వాళ్ళ విలువ మనం పెంచటమే అవుతుంది తప్ప వేరే ఏమీ లేదు. కదలని బొమ్మకు కథలు చెప్పినా, మారని మనిషికి నీతులు చెప్పినా ఒకటే మిత్రమా.
మనం ఒకరికి నచ్చాలని రూల్ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. సుఖాల్లో పట్టుకున్న చేతుల కంటే కష్టాలలో వదలని చేతులు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. వాళ్ళని గుర్తుంచుకోవాలి కూడా. జీవితంలో ఏ కష్టము రాకూడదని ప్రార్థించవద్దు. ఎలాంటి కష్టమైనా వచ్చినా ఎదుర్కొనే ధైర్యం, శక్తి, మనోధైర్యం కావాలని కోరుకో. అప్పుడే నువ్వు జీవితంలో ఎదగగలవు. ఏ బంధం ఎంతకాలం నీతో ఉంటుందో తెలియదు. అందుకే అవసరమైతే ఏ బంధాన్నైనా వదులుకునే ధైర్యం కూడా నీలో ఉండాలి. నీ మనసుకు ఆ ధైర్యాన్ని అలవాటు చేయాలి. చెడు ఆలోచనలతో ఎప్పుడూ చోటివ్వద్దు. సముద్రంలో పడవ చుట్టూ ఎన్ని నీళ్లున్నా పడవ మునిగేది లోపలికి వచ్చే నీళ్ల వల్లే. మన జీవితం కూడా అంతే మిత్రమా. చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా మన మనసులోకి వచ్చే చెడు ఆలోచనల వల్లే జీవితం నాశనం అవుతుంది. అలాంటి చెడు ఆలోచనలకు రవ్వంత కూడా చోటివ్వద్దు. జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి ఆటగా తీసుకొని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం, ఓడితే అనుభవం. గెలుపుకి గర్వం పునాది వేస్తే ఓటమికి తెలివి పునాది వేస్తుంది. కొన్ని బంధాలు కొంతకాలమే ఉంటాయి. వీలైనంత వరకు ఎవ్వరిని అతిగా ఇష్టపడవద్దు. ఎందుకంటే మన అనుకున్న వాళ్ళు మనకు దూరంగా ఉంటే భరించలేం. అది ప్రేమైనా, స్నేహమైనా, మరి ఏ ఇతర బంధమైనా. లక్ష్యం కోసం కనే కలలు చాలా అందంగా ఉంటాయి. కానీ చేరుకునే మార్గం మాత్రం కష్టంగా ఉంటుంది. దారంతా ముళ్ళుంటాయి. అధిగమించి వెళ్ళగలిగితే కన్న కలలు సాకారమవుతాయి. జీవితం ఆనందమవుతుంది. వెళ్ళు, అన్నిటినీ దాటుకుని వెళ్ళి గెలుపుదారికి వెళ్ళు. దాచుకున్న రూపాయి నిన్ను ధనవంతుని చేస్తుంది. చేసిన సాయం నిన్ను ధర్మాత్ముని చేస్తుంది. కాబట్టి నీ వరకు కూడబెట్టుకో. కాసంత సాయం కూడా చేస్తే నీ తలరాతే మారే నిన్ను కాపాడేలా చేస్తుంది.